నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కొడుకు పెళ్లి తర్వాత గర్భవతి అయిన తల్లి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వయసులో సాధించాల్సిన ఘనత ఇదేనా? అవమానం తప్ప ఇంకేం మిగల్లేదు. నేను నా ముఖాన్ని అందరికీ ఎలా చూపించగలను? బంధువులు ఎవరైనా అడిగితే ఏం చెప్తాం? నా ఆఫీస్ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు? ఒక్క క్షణంలో నా పరువంతా పోయింది అంటూ ఆనంద్ కోపంతో పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. అసలు విషయం ఏమిటో తెలియకుండా కోపంతో ఊగిపోతున్నాడు. తన కోపానికి తన తల్లిదండ్రులే కారణం. నిజానికి ఆనంద్ తల్లిదండ్రులు కుసుమ ఇంకా రఘురాం దంపతులకి మరో బిడ్డ లోకంలోకి రాబోతున్నాడు. ఇదంతా విన్న ఆనంద్ కోపం ఆకాశాన్ని దాటింది. ఆనంద్ రేణుకల పెళ్ళయ్యి మూడు నెలలే అవుతుంది. ఆనంద్ భార్య రేణుక వచ్చి తనతో ఈ విషయం చెప్పేసరికి ఆనంద్ భార్య ముందు తన గౌరవం అంతా పోయినట్టు ఫీల్ అయిపోయాడు. కోపంతో ఆనంద్ శరీరం అంతా వణికిపోయింది. కానీ ఆనంద్కి అంత కోపం ఎందుకొచ్చిందో రేణుకకి అర్థం కాలేదు. కానీ భర్త కోపం ముందు ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. రేణుక మౌనంగా అతని మాటలు వింటుంది. అయితే సమాజంలో తనకున్న గౌరవం పోతుందని తను ఇలా మాట్లాడుతున్నాడేమో అన్న ఆలోచన తన మదిలో మెదిలింది. రేణుక భర్త ఆనంద్ వయసు కేవలం ఇరవై ఆరేళ్లు. ఆనంద్ తల్లిదండ్రులు చాలా చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నారు. రేణుక అత్తగారికి కూడా పెద్దగా వయసు లేదు. ఆవిడికి నలభై మూడేళ్లుంటాయి. తన అత్తగారు ఆనంద్కి అమ్మలా కాదు, అక్కలా కనిపిస్తారు చూసేవాళ్లకి. ఈ వయసులో బిడ్డను కనడం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన విషయమేం కాదు. ఈ జనరేషన్లో చాలామంది ముప్పై ఐదేళ్ళు వచ్చే వరకు పెళ్ళే చేసుకోవడం లేదు. కానీ ఆనంద్ ఎందుకు కోపంగా ఉన్నాడో ఇప్పటికీ రేణుకకు అర్థం కావడం లేదు. రేణుక మాత్రం అత్తగారి పట్ల చాలా సానుభూతితో ఆమె తినడానికి ఏమైతే ఇష్టపడుతుందో అది చేసి పెట్టాలని ఆమెకు ఏం కావాలో అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే తను పెళ్ళై ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి అత్తగారు తనని సొంత కూతుర్లా చూసుకున్నారు. తన ఇష్టాయిష్టాలపై పూర్తిగా జాగ్రత్తలు తీసుకున్నారు. అందుకే రేణుకకి అత్తగారంటే చాలా ఇష్టం. కానీ ఈ రోజు తన భర్త నుంచి అలాంటి మాటలు వినడం రేణుకకి నచ్చలేదు. సాయంత్రం రేణుక మామగారు రఘురాం గారు అందర్నీ గదికి పిలిచి ఒక విషయం గురించి చర్చించాలనుకున్నారు. కానీ ఆయన మాటలు వినడానికి ఎవ్వరూ గది నుంచి బయటకు రాలేదు. రఘురాం గారు గవర్నమెంట్ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. ఆయన స్కూల్లో పిల్లల్ని పిలిచినప్పుడు వాళ్ళందరూ చాలా గౌరవంతో గడగడలాడుతూ ఆయన్ని కలవడానికి పరిగెత్తడం తరచుగా జరుగుతుంది. ఆయన మాట చాలా కఠినంగా ఉన్నట్టుంటుంది. కానీ ఆయన చాలా మృదువైన హృదయం కలవాడు. రఘురాం గారు చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి.
ఈ మూడు నెలల్లోనే రేణుకకి తన మామగారితో మంచి అనుబంధం ఏర్పడింది. తనని సొంత కూతురు కంటే చాలా అభిమానంగా చూస్తారాయన. ఎప్పుడైనా రఘురాం గారు ఆనంద్తో మాట్లాడాలని పిలిచినప్పుడు ఆనంద్ కూడా తండ్రి మీద ఎంతో గౌరవంతో ఏ పని చేస్తున్నా సరే వదిలేసి ఆయనతో మాట్లాడడానికి వచ్చేవాడు. కానీ ఈరోజు రఘురాం గారు పిలిచినా సరే ఆనంద్ ఆయన గదికి రాలేదు. కాబట్టి కుసుమ గారు, రఘురాం గారు ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ చాలా గిల్టీగా అనిపించింది. తమ పిల్లలు పిలిచినా వారి మాట వినలేదు. మామూలు రోజుల్లో అయితే రేణుక తన అత్తగారికి మామగారికి టిఫిన్ రెడీ చేస్తుంది. అందరూ కలిసి ఉదయం టిఫిన్ చేస్తారు. ఆనంద్ ఆఫీస్ నుంచి వచ్చే వరకు వెయిట్ చేసి అందరూ కలిసే భోజనం చేస్తారు. భోజనం చేస్తూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ దారుణంగా మారిపోయాయి. రేణుక ఈ పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి తన భర్త దగ్గరకు వెళ్ళి, మీ నాన్నగారు మిమ్మల్ని మాట్లాడాలని పిలిచారు, మీరు మర్చిపోయారా అంది. రేణుక మాటలు విన్న ఆనంద్ మొహం కోపంతో ఎర్రబడింది. ఎవరితోనూ నాకు మాట్లాడాలనిపించడం లేదు, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయ్ అన్నాడు ఆనంద్. అప్పుడు రేణుక ఒక్కసారి బయటకొచ్చి మామయ్య గారు ఏం మాట్లాడాలనుకుంటున్నారో వినొచ్చు కదా అని శాంతంగా అంది. ఏం చెయ్యాలో నువ్వు నాకు చెప్పాల్సిన పని లేదు, నువ్వు నా భార్యవి, నేను ఏది చెప్తే అది చేస్తే చాలు, నువ్వు నీ తెలివితేటలు వాడాల్సిన పని లేదు అని చెప్పి మొహం తిప్పుకున్నాడు ఆనంద్. తన భర్త మామగారికి వ్యతిరేకంగా మాట్లాడడంతో రేణుక ఆశ్చర్యపోయింది. కానీ ఆమె ఏం చేయగలదు? ఆవిడ నిన్నగాక మొన్న అడుగుపెట్టిన కొత్త కోడలు కాబట్టి నిశ్శబ్దంగా కూర్చుంది. అప్పుడే రేణుకకి తలుపు తట్టిన చప్పుడు వినిపించింది. రేణుక మామగారు రఘురాం గారు కొడుకుతో మాట్లాడడానికి వచ్చారు. కానీ ఆనంద్ తలుపు తెరవలేదు, సమాధానం కూడా చెప్పలేదు. ఫోన్లో బిజీగా ఉన్నాడు. రేణుక తలుపు తీసి మామగారిని లోపలికి రమ్మని చెప్పింది. అప్పుడు రఘురాం గారు, లేదమ్మా, నేను లోపలికి రాలేను, మీ అత్తగారు నేను మీతో మాట్లాడాలి, హాల్లోకి రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. రేణుక ఆనంద్ను పిలవడానికి ప్రయత్నించినా కూడా ఆనంద్ దయచేసి నన్ను డిస్టర్బ్ చెయ్యొద్దు, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి మొహం తిప్పేసుకున్నాడు. రేణుక చాలాసేపు ప్రాధేయపడిన తరువాత ఆనంద్ హాల్లోకొచ్చాడు. రఘురాం గారు, కుసుమ తల వంచుకుని కూర్చున్నారు. ఎదురుగా ఉన్న అత్తగారి దగ్గరికి రేణుక వెళ్ళి పక్కనే కూర్చుంది. ఆమె మొహం చూడగానే రేణుకకి చాలా బాధేసింది. ఒక్క రోజులోనే అత్తగారి అందమైన ముఖం వాడిపోయింది. కళ్ళ కింద నల్లటి చారలు ఏర్పడ్డాయి. బహుశా ఆవిడ చాలా ఏడుస్తూ ఉండుండొచ్చు.
ఈ రోజంతా అత్తయ్య గారి గదిలో నుంచి బయటకే రాలేదు. రేణుకకు కూడా అత్తగారి పరిస్థితి చూసినప్పుడు ఏడవాలనిపించింది. అప్పుడు ఆనంద్, ఎందుకు పిలిచారు మమ్మల్ని ఇక్కడికి? తొందరగా చెప్పండి, నాకు చాలా పనులున్నాయి అని కటువుగా అన్నాడు. ఆనంద్ ఇప్పటి వరకు ఎప్పుడూ తన తండ్రితో అంత రూడ్గా మాట్లాడలేదు. రఘురాం గారు తనని తాను నియంత్రించుకొని నీకన్నీ తెలుసు అని మెల్లగా అన్నారు. ఆనంద్కి చాలా కోపం వచ్చింది. అవును, అన్నీ తెలుసు, కాబట్టి ఇప్పుడు మీరు దేని గురించి చెప్పాలి? నాన్న, మీరేం చెప్తున్నారు? మీరు బయటకు అసలు ఎలా వెళ్ళగలరు? జనాలందరి ముందుకి మీరు ఎలా వెళ్తారు? అందరినీ ఎలా ఫేస్ చేస్తారు? నాకేం అర్థం కావడం లేదు. మీ వల్ల మేం కూడా ఎవ్వరికీ మొహం చూపించుకోలేకపోతున్నాం అన్నాడు. రేణుక తన భర్త చెప్పిన మాటలు విని కొన్నిసార్లు తన భర్త వైపు, కొన్నిసార్లు అత్తగారి వైపు, కొన్నిసార్లు మామగారి వైపు చూస్తూ ఉంది. వెంటనే రఘురాం గారు మాట్లాడుతూ, ఏం మాట్లాడుతున్నావు బాబు ఆనంద్? మా వల్ల నీకు బయటకు వెళ్ళడానికి సిగ్గుగా ఉందా అనగానే, అవును, ఈ విషయం తెలిస్తే నా స్నేహితులు, నా భార్య తరపు వాళ్ళు, రేణుక తల్లిదండ్రులు అందరూ ఏమంటారు? దాని గురించే నేను ఆలోచిస్తున్నాను. మీ వల్ల నేను సిగ్గుతో తలదించుకుంటున్నాను అన్నాడు. కొడుకు ఇలా మాట్లాడడం చూసి కుసుమగారి కళ్ళల్లోంచి నీళ్లు కారడం మొదలైంది. రేణుక వెంటనే అత్తయ్య వైపు చూసి ఓదార్చడానికి ప్రయత్నించింది. వెంటనే ఆనంద్, ఇలాంటి సిగ్గులేని పనిచేసి మళ్ళీ మా అందరినీ పిలిచి మీటింగ్ పెడుతున్నారా? నాన్నగారు, ఇక నుంచి మీకు మాకు ఎలాంటి సంబంధమూ లేదు. ఇక నుంచి నా దారిలో నేను జీవిస్తాను, మీ దారిలో మీరు జీవించండి అనగానే ఈ మాటలు విన్న రఘురాం గారి కళ్ళు ఎర్రబడ్డాయి. మరోవైపు కుసుమగారి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. అప్పుడు రఘురాం గారు ఆనంద్తో, అంటే మీరు ఇంటిని ముక్కలు చేయాలనుకుంటున్నారా అనగానే ఆనంద్, అవును, ఇకపై మీతో ఎలాంటి సంబంధమూ పెట్టుకోవాలనుకోవడం లేదు మేము. ఈవిడ చేతి వంట తినడం నాకు అస్సలు ఇష్టం లేదు, ఈవిడ మొహం కూడా చూడాలని లేదు నాకు అనగానే రఘురాం గారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, మీరు మాతో జీవించకూడదు అనుకుంటే నేను మీ అమ్మ ఊర్లో ఉన్న ఇంటికి వెళ్ళిపోతాం అనగానే, మీరు మాకు అన్ని ఉపకారాలు చేయనవసరం లేదు, ఇప్పటికే అందరి ముందు మమ్మల్ని నవ్వుల పాలు చేశారు అంటూ ఆనంద్ గదిలోకి తిరిగి వెళ్ళిపోయాడు. హాల్లో కూర్చున్న తల్లిదండ్రులిద్దరూ తమ కొడుకు ప్రవర్తనపై చాలా గట్టిగా ఫీల్ అయ్యారు. దీని తర్వాత చాలా రోజులు గడిచాయి, కానీ ఇల్లు మునుపటిలా ప్రశాంతంగా లేదు. ఆనంద్ తల్లిదండ్రులతో మాట్లాడడం లేదు, తన గదిలోంచి అస్సలు బయటికి రావడం లేదు. ఏదో ఒక కారణంతో తల్లిదండ్రులు ఎదురొచ్చినా కోపంతో ద్వేషంతో చూస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో కుసుమగారిని ఎవరైనా అర్థం చేసుకోగలిగారు అంటే, ఆవిడ్ని జాగ్రత్తగా చూసుకోగలిగారు అంటే అది రేణుక మాత్రమే.
కోడలు రేణుక చాలా ప్రయత్నించింది. అత్తగారి జుట్టుకు నూనె రాసేది, అత్తగారికి ఏం తినాలనిపిస్తుందో అడిగి కనుక్కుని మరీ చేసి పెట్టేది. కానీ అత్తగారు మునుపట్ల చురుగ్గా లేరని రేణుక గ్రహించింది. రేణుక ఇంకా రఘురాం గారు కుసుమ గారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఏవీ సక్సెస్ కావడం లేదు. రఘురాం గారు రేణుక ఎంత ప్రయత్నించినా కుసుమ మామూలు మనిషిలా ఉండలేకపోతుంది. అలా ఏడు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు హఠాత్తుగా రేణుక అత్తగారి పరిస్థితి విషమించింది. కాళ్ళన్నీ వాపులొచ్చాయి. ఏమీ తినలేకపోతుంది. ఏది తిన్నా వాంతులైపోతున్నాయి. తన కాళ్ళు నడవనివ్వడం లేదు. వాంతుల కారణంగా నీరసంతో చాలా బలహీనంగా ఉన్నారు. రఘురాం గారు తన భార్య గురించి చాలా బాధపడ్డారు. ఆయన అలసిపోకుండా నిరంతరం కుసుమగారికి సేవ చేయటంలోనే నిమగ్నమై ఉన్నాడు. కొన్నిసార్లు రఘురాం గారు తన భార్య పాదాలను నొక్కుతారు. కొన్నిసార్లు తన చేతులతో స్వయంగా టిఫిన్ రెడీ చేసి ఆవిడకి తీసుకెళ్ళిస్తారు. తను వాంతు చేసుకున్నా అదంతా శుభ్రం చేస్తారు. భార్యపై అతనికి ఉన్న ప్రేమకు రేణుక ఆశ్చర్యపోయేది. అయితే ఇంత జరుగుతున్నా ఆనంద్ మాత్రం కొంచెం కూడా మెత్తబడలేదు. ఒకరోజు రేణుకకి రేణుక వాళ్ళమ్మ ఫోన్ చేసి కొద్ది రోజులు వచ్చి తనతో పాటు ఉండమని అడిగింది. వెంటనే రేణుక, అమ్మా, నేనిప్పుడు ఎలా వచ్చి మన ఇంట్లో ఉండగలను? మా అత్తగారి పరిస్థితి ఇలా ఉంది. ఆవిడ్ని అలాంటి పరిస్థితుల్లో నేను వదిలి రావచ్చా అనగానే రేణుక తల్లి, ఇప్పుడు నువ్వు మీ అత్తగారికి సేవలు చేస్తూ రేపొద్దున ఆ పుట్టబోయే బిడ్డను పెంచుతూ ఉంటావా? నీకు ఒక సొంత కుటుంబం ఉందని గ్రహించు అనగానే రేణుక, అమ్మా, నువ్వు ఎప్పుడూ నాకు మీ అత్తగారు మామగారే మీ కుటుంబం అని వివరించేదానివి. కానీ ఈరోజు మా అత్తగారికి నా అవసరం ఎంతుందో నాకు తెలుసు. ఇప్పుడు నేను ఆవిడకి సపోర్ట్గా ఉండాలని నాకు తెలుసు. కానీ ఈరోజు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అంటూ తల్లి మాట్లాడుతూ ఉండగానే ఫోన్ కట్ చేసేసింది రేణుక. ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా వాళ్ళని ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఒకరోజు పక్కింటి ఆవిడ రేణుకను చూసి, కొడుకు పెళ్లి చేసి మనవాళ్ళని ఎత్తుకోవాల్సిన వయసులో మీ అత్తగారు మామగారు చేసిన పనేంటి అంటూ పక్కింటి ఆంటీ నవ్వింది. వెంటనే రేణుక, ఈ వయసులో ఎంతమంది భార్యలు తమ భర్తల అభిమానాన్ని ప్రేమని పొందుతున్నారు? ఆవిడ మా అత్తగారు కాదు, మా అమ్మ. ఆవిడ ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలు అని చెప్పి రేణుక లోపలికి వెళ్ళిపోబోతూ ఉండగా వెనక నుంచి మరో మహిళ, మీ అత్తగారి మీద నీకు చాలా ప్రేమ ఉంది, మీ అత్తామామ ప్రేమ ఈరోజు చాలా దూరం వెళ్ళిపోయింది అంది వెటకారంగా.
రేణుక ఏం సమాధానం చెప్పకుండా అనవసరంగా మాట్లాడడం మంచిది కాదని లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు జోరున వర్షం కురవడంతో ఈ వర్షంలో అందరికీ వేడివేడి బజ్జీలు వడలు చేసిస్తే బావుంటుంది అనుకున్న రేణుక కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేసి ఎన్ని రోజులవుతుందో, ఒకరోజు నేను వడలు బజ్జీలు చేస్తే అత్తయ్య గారికి ఆనంద్కి చాలా నచ్చాయి. ఈరోజు అందరినీ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి అందరికీ నా చేతులతో స్వయంగా వడ్డిస్తాను అనుకుంటూ వంట చేయడం మొదలుపెట్టింది. అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నించాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు రఘురామ్ గారు వెంటనే వంటగది దగ్గరకు వచ్చి, అమ్మా రేణుక, ఒకసారి నాతో పాటు గదిలోకి వస్తావా? కుసుమకి అసలేం బాలేదు అని చెప్పగానే రేణుక భయపడి అత్తగారి దగ్గరకు పరిగెత్తుతుంది. మామయ్య గారు, అత్తయ్య గారికి ఏమైంది అని అడుగుతూ అత్తగారి గదిలోకి తొంగి చూసినప్పుడు కుసుమగారు మంచం మీద పడుకొని గట్టిగా ఏడుస్తున్నారు. చెమటలతో తడిసిపోతున్నారు. అత్తగారి పరిస్థితి చూసిన రేణుకకి భయంతో తన అవయవాలన్నీ వణుకుతున్నాయి. ఏం చేయాలో తెలియడం లేదు. ఎందుకంటే ఈ విషయంలో మనకు సహాయం చేసేవారెవ్వరూ లేరు. ఆమెకు కొంచెం కూడా అనుభవం లేదు. గబగబా అత్తగారి దగ్గరకు పరిగెత్తి అత్తగారి చెయ్యి పట్టుకొని, అత్తయ్య గారు మీకు చాలా నొప్పిగా ఉందా? మేము మీకేమీ జరగనివ్వము, మిమ్మల్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తాము. మీరు భగవంతుడిని మాత్రమే ధ్యానించండి. ఇప్పుడే నేను ఆనంద్కి కాల్ చేస్తాను. తన ఆఫీస్ నుంచి కారులో వెంటనే వచ్చి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాడు అనుకుంటూ ఆనంద్కి కాల్ చేయడానికి ట్రై చేసింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆనంద్ ఫోన్ ఎత్తలేదు. ఎన్నిసార్లు డయల్ చేసినా సరే అవతల వైపు నుంచి సమాధానం లేదు. వెంటనే రేణుక అత్తగారి గదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి అత్తగారి కాళ్లకు మసాజ్ చేయడం మొదలుపెట్టింది. వెంటనే రఘురామ్ గారు, ఆనంద్ ఫోన్ ఎత్తాడా? తను వస్తున్నానని చెప్పాడా అని అడగగానే, లేదు మామయ్య గారు, ఆనంద్ ఫోన్ ఎత్తలేదు అని చెప్పింది. రఘురామ్ గారు ఏమీ మాట్లాడకుండా త్వర త్వరగా చొక్కా వేసుకుని బయటకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్తున్నారు మామయ్య గారు అని రేణుక అడిగినప్పుడు, నేను వెళ్ళి ఆటో తీసుకొస్తాను, మీ అత్తయ్య గారిని జాగ్రత్తగా చూసుకో అనగానే, మామయ్య గారు బయట వర్షం పడుతుంది, వర్షంలో తడిసిపోతారు అంది. కానీ అమ్మా నాకు వేరే మార్గం లేదు అంటూ చెమ్మగిల్లుతున్న తన కళ్ళను తుడుచుకుంటూ హడావిడిగా బయటకు వెళ్ళిపోయారు రఘురామ్ గారు. ఇక రేణుక కుసుమగారిని చూసుకోవడం మొదలుపెట్టింది. అత్తగారు గట్టిగా వణుకుతూ ఉండడం గమనించింది. వెంటనే అత్తగారి దగ్గరగా కూర్చుని ఆమెను కౌగిలించుకుంది. మళ్ళీ మళ్ళీ రేణుక తన భర్తకి ఫోన్ చేయడం మొదలుపెట్టింది. కాసేపటికి ఫోన్ రింగ్ అవ్వడం ఆగిపోయి స్విచ్ ఆఫ్ చేసి ఉంది అని చెప్తుంది.
ఇంకా ఏం చేయాలో అర్థం కాని రేణుక తన తల్లికి ఫోన్ చేసి, అమ్మా అన్నయ్య ఎక్కడున్నాడు? మా అత్తగారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది, వెంటనే అన్నయ్యని కారు తీసుకుని ఇక్కడికి రమ్మని చెప్పు, మా అత్తగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనగానే రేణుక తల్లి, ఈ రోజు పొద్దున్నే మీ అన్నయ్య కారులో బయటకు ఎక్కడికో వెళ్ళాడు, ఎప్పుడొస్తాడో తెలీదు అని చెప్పగానే రేణుకకు ఉన్న మరొక ఆశ కూడా చచ్చిపోయింది. వెంటనే అత్తగారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అప్పటికే అత్తగారు నొప్పితో విలవిల్లాడిపోతున్నారు. రఘురాం గారు కూడా పది నిమిషాల్లో తిరిగొచ్చారు. రాగానే ఆనంద్ వచ్చాడా అని అడిగారు. ఆ మాటలు విన్న రేణుక తల వంచుకుంది. వెంటనే, లేదు మావయ్య గారు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉంది అనగానే, అమ్మా రేణుక, నేను ఆటో తీసుకొచ్చాను, మనం మీ అత్తయ్య గారిని జాగ్రత్తగా పట్టుకొని రోడ్డు మీదకి తీసుకెళ్దాం అని చెప్పి అందరూ ఎలాగోలా కుసుమ గారిని ఆటోలో ఎక్కించుకున్నారు. రఘురాం గారు ఆటో డ్రైవర్ పక్కనే కూర్చున్నారు. వెనకాల సీట్లో కుసుమగారిని పడుకోబెట్టి కుసుమగారి తల ఒళ్ళో పెట్టుకుని రేణుక కూర్చుంది. మరోవైపు వర్షం కూడా భారీగా పెరిగిపోయింది. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళే ఆ చిన్న దూరం కూడా చాలా పెద్దగా అనిపించింది. దాదాపు ఇరవై ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఆటో ఆసుపత్రికి చేరుకోగానే వెంటనే కుసుమగారిని ఐసీయూలో చేర్చారు. రేణుక తన మామగారి గురించి కంగారు పడుతూ అతని చెయ్యి పట్టుకొని కుర్చీలో కూర్చోబెట్టింది. అరగంట తర్వాత డాక్టర్ కుసుమగారిని పరీక్ష చేసి బయటకొచ్చి వెంటనే ఆపరేషన్ చేయాలని, వెంటనే నిర్ణయం తీసుకోకపోతే తల్లి బిడ్డలిద్దరి ప్రాణాలకి ప్రమాదమని చెప్పారు. అది విన్న రఘురాం గారు భయంతో నిశ్శబ్దంగా కుర్చీలో కూర్చున్నారు. అప్పుడు రేణుక రఘురాం గారికి చాలా ధైర్యం చెప్పింది. మామయ్య గారు, అంతా బాగానే జరుగుతుంది, మీరు ఆపరేషన్కి ఏర్పాట్లు చేయమని డాక్టర్ గారితో చెప్పండి అనగానే రఘురాం గారు కన్నీళ్లు తుడుచుకుంటూ లేచి నిలబడ్డారు. సరే డాక్టర్ గారు, మీకు ఏది సరైందో అదే చెయ్యండి, నా భార్య ప్రాణాల్ని కాపాడండి అనగానే డాక్టర్ గారు పరిస్థితి చాలా విషమంగా ఉంది, ఇప్పుడే ఏమీ చెప్పలేమని చెప్పారు. అయితే మా వంతు ప్రయత్నం మాత్రం చేస్తామనగానే రఘురాం గారు నిశ్శబ్దంగా డాక్టర్ మాటలు వింటున్నారు. రేణుక తన మామగారితో కలిసి క్యాష్ కౌంటర్ దగ్గరకు వెళ్ళి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసింది. రేణుక ఇంటి నుంచి బయలుదేరే ముందు తన పర్సులో కొంత డబ్బు తీసుకుంది. ఆమె ఆ డబ్బుని రిసెప్షన్లో కట్టేసింది. వెంటనే రఘురాం గారు రేణుక తలపై చెయ్యి వేసి, అమ్మా రేణుక, నేను నీకు చాలా రుణపడిపోయాను, నేను నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అనగానే మామయ్య గారు, మీరు నన్ను ఎప్పుడూ మీ కూతురే అంటారు కదా, ఇప్పుడు రుణం అది ఇది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నన్ను మీ నుంచి దూరం చేస్తున్నారా అనగానే రఘురాం గారు రేణుక తలపై చెయ్యేసి ఆశీర్వదించారు. కుసుమగారికి ఆపరేషన్ జరుగుతుంది. అందరూ బయట కూర్చొని ఎదురు చూస్తున్నారు. రేణుక మళ్ళీ మళ్ళీ ఆనంద్కి ఫోన్ కాల్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ అది స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సుమారు రెండు గంటల తర్వాత ఆపరేషన్ పూర్తయ్యి డాక్టర్ గారు తలుపులు తెరిచి బయటకు వచ్చారు. కంగ్రాచులేషన్స్, మీ కొడుకు పుట్టాడు అని చెప్పగానే రేణుక ఇంకా రఘురాం గారు ఇద్దరూ చేతులు జోడించి దేవునికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే రఘురాం గారు, డాక్టర్ గారు నా భార్య ఎలా ఉంది అని అడిగారు. ఆ మాటలు విన్న డాక్టర్ మౌనంగా ఉండిపోయాడు. డాక్టర్ మౌనం చూసి రఘురాం గారు చాలా భయపడ్డారు. డాక్టర్, ఏం జరిగింది, ఏదో ఒకటి చెప్పండి అనగానే కుసుమగారి పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది అని డాక్టర్ మెల్లగా చెప్పారు. డాక్టర్ మాటలు విని వణుకుతున్న కాళ్లతో రఘురాం గారు కుర్చీలో కూర్చున్నారు. కొద్దిసేపటికి అప్పుడే పుట్టిన బిడ్డ ఏడుపు విని రేణుక లేచి నిలబడింది. అప్పుడు నర్సు ఆపరేషన్ గదిలో నుంచి బాబుని తీసుకుని బయటకొచ్చి వాళ్ళ చేతుల్లో ఇవ్వగానే రేణుక వెంటనే ఆ బాబుని తన ఒడిలోకి తీసుకుంది. కొద్దిసేపటి తర్వాత ఆ బాబు ఏడవడం ఆపాడు. రేణుక బాబును ఒక టవల్లో చుట్టి వెచ్చదనం ఇచ్చింది. ఇంకా బాబు అందరినీ చూసి నవ్వడం మొదలుపెట్టాడు. వెంటనే నర్సు ముందుగా ఈ బాబును తన తండ్రికి చూపెట్టాలి, బాబు తండ్రి ఎక్కడా అని అడగగానే రఘురాం గారు లేచి నిలబడ్డారు. ఎంతో ప్రేమగా కొడుకును చూసుకుంటూ కొడుకును ఒళ్ళో పెట్టుకుని పెద్దగా ఏడవసాగారు. ఇది చూసిన రేణుక కూడా కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. కానీ పిల్లాడు తన తండ్రి ఒళ్ళోకి రాగానే ప్రశాంతంగా నిద్రపోయాడు. చాలాసేపటి తర్వాత ఆనంద్ ఇంటికొచ్చి చూసినప్పుడు అక్కడెవ్వరూ కనిపించలేదు. ఇంట్లో ఎవ్వరూ లేకపోవటంతో అతని గుండె అసంకల్పితంగానే భయంతో వణికింది. ఫోన్ ఛార్జ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోవటంతో ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఫోన్ని ఆన్ చేసి చూసినప్పుడు రేణుక నుంచి దాదాపు ఒక ముప్పై దాకా మిస్డ్ కాల్స్ చూసి ఆశ్చర్యపోయాడు. రేణుకకి ఫోన్ చేద్దామని అనుకునేలోపే రఘురాం గారి నుంచి కాల్ వచ్చింది. అప్పటిదాకా రఘురాం గారి మీద కోపంతో మాట్లాడకుండా ఉన్న ఆనంద్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, హలో నాన్న, ఎక్కడున్నారు అనగానే, బాబు మేము ఇక్కడ ఆసుపత్రిలో ఉన్నాము, మీ అమ్మ ఆరోగ్యం ఏమీ బాగోలేదు, ఒక పని చెయ్యి, మీ అమ్మ రిపోర్ట్లన్నీ మా రూమ్లో లాకర్లో ఉన్నాయి, అవన్నీ తీసుకుని వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్పారు. నాన్న నువ్వేం భయపడకు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ హడావిడిగా అమ్మా నాన్నల గది తెరిచి లాకర్ తాళం తెరిచాడు. అయితే లాకర్లో చాలా పేపర్లున్నాయి. ఆనంద్కి చాలాసేపు వెతికినా సరే ఆ రిపోర్ట్స్ ఏం కనిపించలేదు. రిపోర్ట్స్ కోసం వెతుకుతూ ఉన్నప్పుడు ఆ లాకర్లోని చాలా కాగితాలు నేలపై చెల్లా చెదురుగా పడిపోయాయి.
అప్పుడే ఆనంద్ కళ్ళు ఒక కాగితం మీద పడ్డాయి. అది తన తల్లి డైరీలోని ఒక పేజీ కావచ్చు. ఆనంద్ కుతూహలంతో ఆ పేపర్ తీసుకున్నాడు. అది చదివిన ఆనంద్కి తన కాళ్ల కింద నేల జారిపోయినట్టు అనిపించింది. ఆ పేజీలో ఏం రాసుందంటే, సునీత మా కుటుంబంలో సభ్యురాల్లాంటిదే. ఆమె విధిలో ఇన్ని విషాదాలు ఎందుకు రాశాడో ఆ దేవుడు నాకు తెలీదు. తన తల్లిదండ్రులు అప్పటికే చనిపోయారు. తన భర్త ఒక పెద్ద ఆర్మీ ఆఫీసర్. ఆయన కూడా కొన్ని నెలల క్రితమే యుద్ధంలో మరణించాడు. ఈరోజు ఆమె క్యాన్సర్తో పోరాడి ఓడిపోయింది. అయితే వెళ్లే ముందు తన మూడేళ్ల కూతుర్ని నా ఒడిలో వదిలేసింది. సునీత చివరి మాటలు నేనెలా మర్చిపోగలను? కుసుమా, ఈ రోజు వరకు నువ్వు నాకు చాలా సహాయం చేశావు. ఈ రోజు నాకు మరొక్క సహాయం చెయ్యాలి. ఇదిగో నా బిడ్డ ఆనంద్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను. అతన్ని జాగ్రత్తగా చూసుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు అని చెప్పి నా చేతిలోనే కన్ను మూసింది సునీత. ఆ రోజు నుంచి ఆ బిడ్డను మా బిడ్డలాగానే పెంచుకుంటున్నాం. ఈ రోజు కూడా మేము అతని తల్లిదండ్రులం కాదని ఆనంద్కి తెలియనే తెలియదు. ఎందుకంటే నేను సునీతకి మాటిచ్చాను. ఆ పేపర్ చదివిన ఆనంద్ చెమటలతో తడిసిపోయి నేల మీద కూర్చున్నాడు. ఈ రోజు వరకు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్న తల్లిదండ్రులు నిజానికి వారు ఇద్దరూ నా తల్లిదండ్రులు కాదు. నేను వారి విషయంలో ఎన్ని తప్పులు చేశాను, వాళ్ళని అనవసరంగా అసహించుకున్నాను అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా తన తల్లి పరిస్థితి గురించి గుర్తొచ్చి తనని తాను నియంత్రించుకొని తన తల్లి రిపోర్ట్స్ వెతికి త్వర త్వరగా ఆసుపత్రికి బయలుదేరాడు. హాస్పిటల్కి వెళ్లేసరికి డాక్టర్లందరూ తన తల్లికి చికిత్స చేయడంలో నిమగ్నమయ్యారు. ఆనంద్ భయంతో రఘురామ్ గారి వైపు పరిగెత్తాడు. అతను తండ్రిని కౌగలించుకొని ఏడవడం ప్రారంభించాడు. అదే సమయంలో ఆపరేషన్ రూమ్ నుంచి నర్సులు అటు ఇటు పరిగెత్తడం చూశాడు. వెంటనే అతని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. వణుకుతున్న స్వరంతో అడిగాడు, ఏం జరిగింది? అమ్మ పరిస్థితి బాగానే ఉంది కదా అనగానే ఆ నర్సు, మీ అమ్మగారి శరీరంలో చాలా రక్తం నష్టం కారణంగా ఆవిడ పరిస్థితి చాలా దిగజారిపోయింది. ఆమెకు అత్యవసరంగా రక్తం కావాలి. దగ్గరలో ఏ ఆసుపత్రి లేదు, బ్లడ్ బ్యాంక్ కూడా లేదు అనగానే ఆనంద్, మా అమ్మది నాది ఒకటే బ్లడ్ గ్రూప్, మీరు వీలైనంత త్వరగా ఆవిడకి నా రక్తం ఎక్కించే ఏర్పాటు చేయండి అంటూ తల్లికి రక్తం ఇచ్చి బయటకొచ్చి రేణుక చేతుల్లో ఉన్న పుట్టిన బిడ్డను చూసి అతని మనసంతా జాలితో నిండిపోయింది. వెంటనే ఆనంద్ రేణుక చేతుల్లోంచి ఆ బాబును తీసుకొని తన చేతుల్లో పెట్టుకొని కన్నీళ్లతో చూడడం మొదలుపెట్టాడు. కాసేపటి తర్వాత డాక్టర్లు కుసుమ గారిని కలవడానికి అనుమతించారు. కుటుంబ సభ్యులందరూ కుసుమ గారిని కలవడానికి లోపలికి వెళ్లారు. ఆనంద్ చేతిలో ఉన్న తన చిన్ని బిడ్డను చూడగానే కుసుమగారి మొహంలో చిరునవ్వు కల్పించింది, తృప్తి కూడా కనిపించింది. కానీ ఆనంద్ తన తల్లిని చూడగానే కన్నీళ్లు పెట్టుకొని, అమ్మా నన్ను క్షమించు, నేను నీ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించాను అనగానే కుసుమగారు, బాబు ఆనంద్ ఏడవకు అంటూ చేత్తో సైగ చేశారు. వెంటనే ఆనంద్ దగ్గరగా వచ్చాడు. అతని తలపై చేతులుంచి అతన్ని ఆశీర్వదించింది. అప్పుడే పుట్టిన బిడ్డకు ముద్దు పెట్టి ఆనంద్కి చెప్పింది, నా వల్ల నీ గౌరవం పోయింది, నీకు నా మీద చాలా కోపం ఉండుంటుంది, కానీ ఇప్పుడే పుట్టిన ఈ పసిబిడ్డ మీద నీ కోపాన్ని చూపించకు. నా ఈ చిన్ని బిడ్డని జాగ్రత్తగా చూసుకో, లేకపోతే నాకు శాంతి దొరకదు అని చెబుతున్న కుసుమగారి మాటలు విని ఆనంద్, అమ్మా ఏమంటున్నావు నువ్వు? ఈ చిన్న బిడ్డ నా ప్రాణం కంటే ఎక్కువ, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, ఎప్పుడూ వదిలిపెట్టను, నీకు అర్థమైందా? కానీ నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మనమందరం ఇంకా సంతోషంగా ఉంటాం అన్నాడు ఆనంద్. రఘురాం గారికి కుసుమగారి మాటలు విని చాలా భయం వేసింది. అందరికీ అప్పగింతలు చెబుతున్నా కుసుమగారు తనని వదిలి వెళ్ళిపోతున్నారేమోనని ఒక్కసారిగా ఊపిరాడినంత పని అయింది. ఇంతలోనే కుసుమగారు స్పృహ తప్పి పడిపోయారు. నర్సు అందరినీ బయటకు పంపించేసి డాక్టర్లు కుసుమగారికి ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. డాక్టర్ బయటకొచ్చి ఎలాంటి వార్త చెప్తారో, ఏం వినాల్సి వస్తుందో అని రఘురాం గారు, ఆనంద్ ఇంకా రేణుక దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. చాలాసేపు ట్రీట్మెంట్ తర్వాత డాక్టర్ బయటకొచ్చి కుసుమగారు అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పగానే అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. ఆ రోజు నుంచి ఆనంద్ తన తల్లిదండ్రుల మీద, తన చిన్ని తమ్ముడి మీద ఎంతో ప్రేమ చూపిస్తూ ఆ ఇంట్లో మళ్ళీ సంతోషాలు, ఆనందాలు వెల్లివిరిసేలా చేశాడు. కానీ తన జన్మరహస్యం తనకి తెలిసిపోయింది అన్న విషయాన్ని కుసుమగారి ముందు కానీ రఘురాం గారి ముందు కానీ బయట పెట్టలేదు ఆనంద్. ఎందుకంటే ఆ విషయం తనకి తెలిసిపోయిందని తెలిస్తే కుసుమగారు తట్టుకోలేరని ఆనంద్కి బాగా తెలుసు. అందుకే తనకు నిజం తెలిసిపోయింది అన్న విషయాన్ని ఎప్పటికీ బయటకు రానివ్వలేదు ఆనంద్. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న కుసుమగారి ముందు మోకాళ్ల మీద నిలబడి తన ప్రవర్తనకి తానే పశ్చాత్తాపడుతూ క్షమాపణలు చెప్పాడు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? తల్లి తండ్రి దూరమైన ఆనంద్ని కన్న తల్లిదండ్రుల్లా పెంచిన రఘురాం గారు, కుసుమ గారు మరో బిడ్డకి జన్మనివ్వడం కరెక్టే అని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి.